ఈ లోకమనే నదిని దాటటానికి ఉపవాసమున్న ప్రతి బిడ్డ కృపగల దేవుని అడగాల్సింది, నాకు నిగ్రహ శక్తి దయచేయి. ఎన్నో పర్యాయాలు ప్రభ ఆ ఎర్ర సముద్రాన్ని చీల్చినట్టు నా జీవితంలో పాపాన్ని చీల్చి నన్ను ప్రత్యేకపరిచారు. పాపం ఒకవైపు, పరిశుద్ధత ఒకవైపు ఉంది. ఈ మధ్యలో నేను నడుస్తున్నానయ్యా, దయచేసి నాకు నిగ్రహ శక్తి దయచేయి. అనేక పర్యాయాలు నిగ్రహ శక్తి లేక మీరు పాపాన్ని చీల్చి పరిశుద్ధతని ప్రక్కకు పెట్టిన మిమ్మల్ని అతిక్రమించి పాపాన్ని చూస్తూ వచ్చాను. తిరిగి లోకంలోకి వెళ్ళిపోయాను. ఆ రీతిగా కాకుండా వీటి మధ్యన నిగ్రహ శక్తితో నేను నడవటానికి సహాయం చేయి. నీ సన్నిధానంలో ఏ పాపముల నిమిత్తమై పశ్చాత్తాప పడితినో అవి నా నుండి మీరు చీల్చివేశారు. తిరిగి వాటిని చూడకుండా నాకు నిగ్రహ శక్తి దయచేయి. కృపగల దేవుని ఆ రీతిగా మొరపెట్టాలి. ప్రభు ఆ రీతిగా ప్రభు దగ్గర మొరపెట్టి ఆ చివరి దాకా నడవటానికి నేర్చుకోవాలి.